Hi friends, welcome to my channel. వాళ్ళ వీడియోలో వచ్చేసి నేను ఎర్లీ మార్నింగే టిఫిన్కి అయితే పల్లీలు అయితే ఫ్రై చేశానండి. పొటాటో ఫ్రై కూడా చేస్తున్నాను. పొటాటో ముక్కలు అయితే సన్నగా కట్ చేసి ఉంచుకున్నానండి. ఆ తర్వాత సుక్కకూర తీసుకున్నాను. సుక్కకూర అయితే సుక్కకూరతో పచ్చడి చేస్తాను. రెసిపీ చాలా బాగుండిద్ది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుండిద్ది సుక్కకూరతో. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. తాలింపు గింజలు కూడా వేసుకున్నానండి. బాగా ఫ్రై అయిన తర్వాత పొటాటో ఫ్రై కోసం ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఆ తర్వాత పొటాటో ముక్కలు అయితే వేస్తున్నానండి. ముందుగా మీ అందరికీ ఇవాళ అయితే హ్యాపీ ఇండిపెండెన్స్ డే. పొటాటో ముక్కలు అయితే మొత్తం వేసుకున్నానండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి పొటాటో ముక్కలు. కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇవి అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలకైతే పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఇదే లంచ్ బాక్స్లో రెసిపీ అయితే ఇవాళ సుక్కకూరతో పచ్చడి, ఆలు ఫ్రై. ఆ తర్వాత నేనైతే కొంచెం షాపింగ్కి అయితే వెళ్ళానండి. మా ఊర్లో షాపింగ్కి అయితే కొంచెం చేశాను ఇవాళ. చూడండి, వేరే ప్యాన్లో అయితే నేను కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని సుక్కకూర అయితే వేసుకున్నాను. రెండు కట్టలు తీసుకున్నాను. ఐదారు మిర్చీలు అయితే వేసుకున్నాను, పచ్చిమిర్చి. దాంట్లోనే కొంచెం ఒక స్పూను కారం అయితే వేసుకున్నాను, రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడైతే సిమ్లో కాసేపు అయితే మగ్గనిద్దాం. అది నిన్న నైటే ఇడ్లీ పిండి వేసుకొని ఉంచుకున్నాను కదండి. ఇప్పుడైతే అది ఆ పిండిని బాగా కలిపి కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నాను. ఇడ్లీ పాత్రలు అయితే ఇంకా ప్లేట్లలో వేస్తున్నాను. ఇడ్లీ అయితే కొంచెం మా వారైతే కొంచెం ఇష్టంగా తింటారండి.
ఒక ఫైవ్ మినిట్స్ కూడా రెస్ట్ లేని పనులండి ఉదయం పూట అయితే. టిఫిన్ అని, లంచ్ బాక్స్ అని, పిల్లల హడావుడి. ఇది అందరి ఇంట్లో చేసే ప్రా అందరి ఇంట్లో చేసే ప్రాసెసే అండి. అందరు ఆడవాళ్ళకి ఇదొక పొద్దున్న పూట అయితే చాలా హడావిడిగా ఉంటుంది. ఇడ్లీ అయితే చాలా మెత్తగా స్మూత్గా వచ్చినాయండి. ఇప్పుడు మొత్తం అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఇంకా పల్లీలు అయితే వేయించుకుని పెట్టేసుకున్నాను కదండి. పల్లీలు పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద చిన్న కళాయి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని దాంట్లో ఎండుమిర్చి, పప్పు దినుసు, తాలింపు గింజలు వేసుకొని ఆ తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇవి తాలింపు అండి, సుక్కకూర పచ్చడి కోసం అదైతే ప్రిపేర్ చేసేసాను. ఇంకా పప్పు గుత్తితో ఇలా బాగా స్మాష్ చేసి తాలింపు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయినాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. నాకైతే చాలా ఇష్టం ఇది. ఇప్పుడైతే తిరగమాత వేసేసానండి తాలింపు. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ కలిపి ఆయిల్లో ఇలా కలిపి ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మగ్గనిద్దాం. ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు చాలా మృదువుగా మెత్తగా ఉండే ఇడ్లీ అయితే రెడీ. పల్లీ చట్నీ కూడా వేసేసాను. ఇదైతే ఈవినింగ్ పూట అండి. మా వారు నేను కలిసి అయితే బయటికి అయితే వెళ్ళాం షాపింగ్కి.
మా ఊర్లో అండి ఇది. ఈ వీడియో అయితే మా ఊర్లో షూట్ చేశాను సెంటర్లో. చూడండి, చెట్లు మధ్యలో అలా బాగున్నాయి కదండి లైటింగ్స్ చెట్లు అయితే. ఇలా సాయంత్రం పూట ఈవినింగ్ పూట అయితే చల్ల చల్లగా, రాత్రిపూట నైట్ ఎంత బాగుండిద్దో ఇలా బయటికి వస్తే మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉండిద్ది. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా. ఇవాళ అయితే వర్షం లేదండి, వర్షం అయితే కొంచెం అయితే తగ్గే తగ్గింది. నిన్న కూడా మార్నింగ్ కూడా వర్షం పడింది. ఇప్పుడైతే సాయంత్రం పూట అయితే వర్షం లేదండి. అందుకనే కొంచెం హాయిగా ఇలా బయటికి అయితే వచ్చేసాం మేము. ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత అయితే మనసుకు ప్రశాంతంగా ఉంది. ఇంకా అలా షాపింగ్ అయితే చేసేద్దాంలే అని బయటికి అయితే వచ్చేసాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము స్మార్ట్ పాయింట్కి అయితే వచ్చేసాం, రిలయన్స్ స్మార్ట్ పాయింట్ అయితే ఇక్కడ మా ఊర్లో అయితే. ఇప్పుడు చూడండి, షాపింగ్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే నేను ప్యాన్ అయితే ఐరన్ ప్యాన్ అయితే చూస్తున్నాను. ఇది కాస్ట్ ఎంత వచ్చే కాస్ట్ అయితే ఎంత ఉందని చూస్తున్నాను. ఇది ఆయిల్ జగ్ అండి, చూడండి ఎంత బాగుందో. కాకపోతే ఇదైతే నా చేతిలో తొందరగా పగులుతుంది, అందుకనైతే నేనైతే తీసుకోలేదు. ఇక్కడైతే రేట్లు చాలానే ఉన్నాయండి, రీజనబుల్ రేట్లు అయితే ఏం లేవు, ఎక్కువనే ఉంది కాస్ట్ అయితే. ఇక్కడ వచ్చేసి జెంట్స్ బనీన్ అండ్ నైటీలు, డ్రెస్లు, టాప్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడైతే కొత్త స్టాక్ మళ్ళీ వచ్చేసిందండి, బాగానే ఉన్నాయి. కాకపోతే కొంచెం రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. నేనైతే ఏదైనా ఆఫర్ ఉందేమో అని చూస్తున్నాను.
ఇక్కడైతే చూడండి, నేను పాప్కార్న్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. పాప్కార్న్ అయితే ఇష్టం మా పిల్లలకి. ఆ తర్వాత వచ్చేసి కందిపప్పు మినపగుళ్ళు అయితే తీసుకుంటున్నానండి. చూసారా, ఇక్కడ ప్రైస్ అయితే వన్ జీరో సిక్స్ అని ఉంది. ఆ తర్వాత డిమార్ట్ షాపింగ్ అయిపోయిన తర్వాత కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసామండి. వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నాను. టమాటాలు ఒక కేజీ అయితే తీసుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి అలా కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. రేపటి వ్లాగ్లో చూపిస్తాను మీకు. బాయ్ అండి.